అందరికీ ఎలా ఉన్నారు? మా ఇంట్లో చాలా మటుకు మీకు వంట పెద్ద ఆమె చేసినట్టు ఎవ్వరు చేయరు. వంట బాగా చేస్తావురా, నువ్వు బాగా చేస్తావు అంటారు. ఇది ఇప్పటికిప్పుడు నేర్చుకున్న వంట కాదండి, చిన్ననాటితనం నుంచి కూడా అందరూ వంట చేయాలంటే ఇప్పటికి కూడా కొంతమంది టెన్త్ క్లాస్ చదివే పిల్లలు కూడా వంట చేయడం రాదు. కానీ అప్పుడు నాకు ఆరేడు సంవత్సరాలు, ఒక ఆరు ఏడు సంవత్సరాలు ఉండింటాయేమో, అప్పుడే వంట చేసేదాన్ని. వచ్చి రాని వంటతో చేతుల మీద గంజి పోసుకొని బొబ్బలు ఎక్కిపోయేటి. చేతులు దాచిపెట్టుకొని పరి మెత్తగా అన్నం చేసి పెట్టేదాన్ని. అది చేసినా చాలు. ఎందుకంటే అమ్మ లేస్తే ఎప్పుడు తోటలో పని ఎక్కువ, అమ్మకి ఎప్పుడు పని, నాన్న వ్యాపారం, మా చుట్టూ ముగ్గురు చిన్నపిల్లలు, మేమందరము సంవత్సరం రెండేళ్ళ గ్యాప్తో అందరం చిన్న చిన్న పిల్లలు. మా పిల్లలు ఆకలి ఆకలి అంటారని చెప్పేది వచ్చి రానిట్టుగా ఏదో వంట చేస్తూ పోయేదాన్ని. కానీ ఏ రోజు రుచిగా లేదు, బాగలేదని మా ఇంట్లో ఎవ్వరు అనేవాళ్ళు కాదు. ఇది బాగాలేదు కదా అంటే, నువ్వు కూడా తిన్నావు కదరా అదే వంట, పోన్లే ఈరోజు బాగాలేకపోతే రేపు చేస్తావు, అసలు నువ్వు చేయడమే గొప్ప విషయం అనేవారు. ఒక్కొక్కసారి నా చేతులు బొబ్బలు ఎక్కిపోయి ఇంత బొబ్బలు ఎక్కిదై అప్పుడు ఇంట్లో అందరూ బాధపడేవాళ్ళు. కానీ చేతులు కాలాయి, నాకు కష్టంగా ఉంది, నేను ఎందుకు చేయాలని నేను ఏ రోజు అనుకోలేదు ఫ్రెండ్స్. మా అమ్మ నాన్న కష్టపడుతున్నారు, మా తమ్ముళ్ళు చెల్లెళ్ళు పస్తులు ఉన్నారు, వాళ్ళకి ఆకలిని తీర్చాలి, మా అమ్మ నాన్నకి ఆసరా ఉండాలని ఎప్పుడూ ఆరాటపడ్డాను. ప్రతి నిత్యం మా అమ్మ వాళ్ళ తరపు సపోర్టింగ్గా ప్రతిసారి వాళ్ళకి సపోర్టింగ్గా నిలబడ్డాను. ఇప్పుడు పిల్లల అక్కకు ఒకటి తెచ్చావు, నాకు ఇంకోటి తెచ్చావని గొడవ వేసుకునే వాళ్ళు ఉంటారు. కానీ మా నలుగురు పిల్లల్లో ఎప్పుడు మేము గొడవ పడేవాళ్ళం కాదు తెలుసా. ఎంత అండర్స్టాండింగ్గా ఉండేవాళ్ళం. ఒక్కరిని ఎవరైనా ఏమన్నంటే అందరం ఏడ్చేవాళ్ళం. మా అమ్మ పొరపాటున ఒక బిడ్డను కొడితే నలుగురం ఏడ్చేవాళ్ళం. అంత అభిమానంగా ఉండేవాళ్ళం. అందుకే వాళ్ళ కోసం ఏమైనా చేయాలనిపించేది నాకు. ఇప్పటికి కూడా నా చెల్లెలు తమ్ముడి కోసం ఏమైనా చేయాలనిపిస్తుంది. అంత అండర్స్టాండింగ్ ఉండేవాళ్ళం. అప్పటి నుంచి అయితే వంట చేయడం అలవాటు, కొంచెం కొంచెం బెటర్ అవుతా వచ్చిన. ఇప్పుడు పాతిక మందికైనా అవలీలగా వంట చేయగలుగుతా. చేసే ప్రతి వంటలో టేస్ట్ ఉండాలనిపిస్తుంది. పచ్చడన్నమైనా సరే కమ్మగా ఉంటేనే తినాలనిపిస్తుంది. అట్లా అలవాటు అయిపోయింది ఫ్రెండ్స్. అందుకే బహుశా ఆ చిన్ననాటి వయసు నుంచి నేను కష్టపడ్డం, అలా వంట చేస్తూ ఓర్పుగా వంట చేస్తూ ఉండడం వల్లే ఈరోజు నాకు బెనిఫిట్ అయింది. ప్రతి కష్టం వృధా పోదని నిజమైంది తెలుసా. మా ఇంట్లో అంత కష్టపడి చేసేదాన్ని. ఇప్పుడు తెల్లవారుజామున లేచి షాప్ పనులన్నీ చూసుకొని, మరి వంటలో పని మనిషిని పెట్టుకోకుండా బోకులన్నీ తోముకుంటూ నా పని ప్రతిదీ నేను చేసుకుంటాను. మా అత్తయ్యకి సపోర్టింగ్గా ఉంటుంది కాబట్టి ప్రతి పని మేము సొంతంగా చేసుకోగలుగుతున్నాము. ఆదాయం వస్తే తీసుకుని దర్జాగా ఇంటికి వస్తాం. ఆదాయం రాకుండా ఆడికాడికి జరిగితే పెట్టుబడి కట్టి ధీమాగా ఇంటికి వచ్చేస్తా, నాకు భయం లేదు. అయితే షాప్ నుంచి వచ్చాక కూడా చూడండి ఫ్రెండ్స్ ఎన్ని పనులు ఉంటాయో. ఫస్ట్ రాగానే భోజనాలు పోయింది పెట్టేస్తానా, ఇలా సింకుడు బోకులు ఉంటాయి. ఇవి ఒక్కొక్కసారి ఉదయాన్నే కడగడం కుదరదు. అంటే కొంచెంసేపు నిద్రపోదాం అనుకుంటే ఇంకా మర్చిపోయి నిద్రపోతాను అనమాట. అలా అలాగే ఇంట్లో వచ్చాక అన్ని పనులు కూడా బద్ధకం అటు చేసి వచ్చాను ఇక్కడ చేస్తులేని మాత్రం అనుకోను. ఇల్లు నీట్గా ఉంటేనే మనం ఎంత కష్టపడినా ఒక్క రూపాయి మిగులుతుంది ఫ్రెండ్స్. అది ఒక్కటి గుర్తుపెట్టుకోండి.
ఎన్ని నిమిషాలు వచ్చింది?
ఇల్లు శుద్ధంగా లేకుండా మనం ఎంత కష్టపడ్డా, మన ఒంటి మీద ఎన్ని నగలేసుకున్నా, మన ఒళ్ళు సుఖం ఎంత చూసుకున్నా వేస్టే. ఎందుకంటే ఇల్లు వాకిలు ఉండి ఆ లక్ష్మీదేవి అనుగ్రహం ఉంటేనే మన పిల్లలు మనం హ్యాపీగా ఉండగలుగుతాం. అది నేను బలంగా నమ్ముతానండి. చిన్నప్పటి నుంచి మా అమ్మ నేర్పిన నేర్పు, ఇల్లు వాకిలి శుద్ధంగా ఉండాలి, ఇంట్లో పూజలు బాగా చేయాలి, ఆడపిల్లలకు అదే అనుకువగా ఉండడం నేర్పించిందనమాట. ప్రతిదీ మా అమ్మ చెప్పిన ప్రతిదీ కూడా మేము గమనిస్తూ వచ్చాను. అలా అయిందనా ఇప్పుడు ప్రతి పని నాకు అలసట అనిపించదు. బయట భోజనం అస్సలు తినం ఫ్రెండ్స్. ఒక్క అడుగు లేట్ అయినా సరే ఇంటికి వచ్చి చక్కగా వంట చేసుకుంటాను. ఎవరి మీద ఆధారపడను. నా పనులు నేను చక్కగా చేసుకొని ఇంట్లో మా అత్తయ్య వచ్చేసరికి అన్ని పనులు చేసి వంట చేసి పెడితే మా అత్తయ్య పనికి పోతుంది, ఇంటికి వస్తుంది. ముగ్గురం కూర్చొని అన్నం తినేసరికి రెండు అవుతుంది. రెండు గంటలకు అన్నం తిని ఒక గంట అలా నిద్రపోతా. నిద్ర ఉంటే భలే నిద్ర పిచ్చి ఫ్రెండ్స్ నాకు. ఒక గంట నిద్రపోయి ఇంకా లేచి మళ్ళీ షాప్కి వెళ్తాను. మూడుకు పని మొదలు పెడితే నైట్ పది దాకా చేస్తుంటే ఏదో ఒక పని ఉంటుంది. చేయకుండా ఎగ్గొడితే ఏమీ లేదు. చేయకుండా ఎగ్గొడితే చేసే వాళ్ళు లేరు కదా, ఒకరి మీద ఆధారపడలేం కదా, మనమే చేసుకోవాలి. అందుకు కాబట్టి ప్రతి పని నేనే చేస్తా. అయితే ఈరోజు ఒకసారి అన్నారు, పప్పు ఎలా చేశారు, ఉలవ పప్పు నాకు పెట్టమని వీడియో పెట్టమన్నారు. సార్ ఫస్ట్ ఉలవలు తీసుకొని మంచిగా ఏంచాను సార్, బాగా దోర దోరగా ఏంచి ఇసిరాను, రోకలతో ఇసిరాను అనమాట. ఇసిరి పప్పు దాంట్లో పొట్టు వస్తుంది ఇసిరితే, ఆ పొట్టంతా చెరిగి దాంట్లో సరిపడా బాగా బ్యాళ్ళు రెండు మూడు రోట్లు బాగా నీట్గా కడుక్కొని టమోటా, పచ్చిమిరపకాయ, పసుపు, ఉప్పు, అలాగే కొంచెం పులుపు కోసం చింతపండు వేసి విజిల్ పెట్టేశాను. విజిల్ ఒక ఏడెనిమిది విజిల్లు వస్తే కానీ ఉడకదు సారు. ఉలవపప్పు తినడం వల్ల కిడ్నీలో రాళ్ళు తగ్గిపోతాయి, పాసు వేడిగా రావడం, చురుగ్గా రావడం, అలాగే కడుపులో నొప్పి రావడం, ఇలాంటి ఏమన్నా సూచనలు ఉంటే ఈ ఉలవపప్పు ఉలవలు ఉడకబెట్టుకొని తిన్నా, ఇలా పప్పు చేసుకొని తిన్నా జస్ట్ రెండు మూడు సార్లు తిన్నారంటే పాసులో పడిపోతాయి అన్నమాట. ఉలవలు ఉలవలు తింటే రాళ్ళు అనేటివి ఉంటే కిడ్నీలో మనం పాసు పోసేటప్పుడు అయితే పడిపోతాయి గమనిస్తే. జస్ట్ రెండు రోజులు తిని మూడు రోజుల నుంచి గమనిస్తూ ఉండాలి. మనం టాయిలెట్కి వెళ్ళినప్పుడు మనకు పబ్లిక్గా కనిపిస్తాయి రాళ్ళు పడేటి. అలా పడి మనకు ఆ నొప్పి అనేది లేకోకుండా ఉంటుంది. అందుకు కాబట్టి సార్ నేను మ్యాక్సిమం వాడుతూ ఉంటాను. ఫస్ట్ టైం చూస్తే ప్లీజ్.